హాయ్ హలో అండి, నేను మీ కేరళ JCB ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక కడగాలకి మన్ను అనేది వేయాలన్నమాట. దానికి టిప్పరు, JCB, HITACHI మూడు కావాలన్నమాట. ఓకేనా? సో టిప్పర్ ఏంటంటే మన్ను దింపడానికి, JCB అంటే మన్ను లోడ్ చేయడానికి, HITACHI ఏంటంటే మా మన్ను తీసి కడగాల వేయడానికి. ఓకేనా? కడగాల దగ్గరికి HITACHI కావాలి కాబట్టి మా మామ వచ్చారు. సో HITACHI ఆపరేటర్ రాజు అన్న ఊరికి వెళ్ళాడు కాబట్టి మా మామ అయితే వచ్చారు, వెంకటేష్ అనమాట. సో మామ వచ్చారు, అయితే HITACHI అయితే ఎక్కించుకొని సైట్లోకి వెళ్ళాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో సైట్లోకి వెళ్ళి దింపి అక్కడ ఏ విధంగా మన్ను లోడ్ చేస్తారో నేను చూపిస్తాను. ఆల్రెడీ ఒక పది లోడ్లు మన్ను అయితే అక్కడ దింపినాం. ఆడికైతే HITACHI అనేది తీసుకెళ్తాం. ఓకేనా?
ఇక్కడ కడగాలకు మన్ను వేయడానికి అయితే మన్ను దింపినాం అనమాట. సో ఇక్కడ కడగాలు చూస్తున్నారా చూడండి, ఇదంతా ఇది ఒక ఇంటి కడగాలన్నమాట. సో ఇది మొత్తం మన్ను అనేది ఫిలప్ చేయాలన్నమాట. ఓకేనా? నేను వేరే సైట్లో JCB పెట్టి అక్కడి నుంచి మన్ను టిప్పర్కి లోడ్ చేసి ఈ విధంగా తీసుకొని వచ్చి దింపుతున్నారు. సో అదే టిప్పర్లోనే HITACHI ఎక్కించుకొని వచ్చినాం. ఇప్పుడు నేను అదే హిటాచీలో వెళ్ళి మళ్ళీ లోడ్ చేయాలన్నమాట. ఓకేనా? సో HITACHI అనేది దింపుతున్నారు, చూస్తున్నారు, హిటాచీగా దింపుతున్నారు. సో ఈ మన్ను అనేది ఎత్తి కడగాలకి వేయాలన్నమాట. ఓకేనా? చూద్దాం కడగాలకి ఏ మాత్రం వేస్తుంది, ఎంత బాగా వేస్తుందో చూద్దాం. ఓకేనా? బాయ్.
ఇప్పుడైతే చూస్తున్నారా, ఇప్పుడైతే HITACHI అయితే దింపుతున్నారనమాట. సో మంచిగా క్లైమేట్గా చూడండి, వాతావరణం వాన వచ్చేట్టుగా ఉందన్నమాట. సో ఇది మొత్తం అయితే మన్ను అనేది దింపాలి. ఓకేనా? సో మన్ను దింపాక HITACHI అనేది దిగుతుంది అనమాట. అడగ డ్రైవర్కి కొమ్మ అనేది అడ్డం వస్తుంది, ఆపరేటర్కి, అంటే మాను ఒక కొమ్మ. చూడండి, ఇది దింపేటప్పుడు చాలా ఓపికగా నిదానంగా దించాలన్నమాట. చూడండి, నేను చెప్పలా, కొమ్మ అనేది అడ్డం వస్తుంది అనమాట. డ్రైవర్ ఆపరేటర్ ఇంచి ఆ పక్క బారేసారనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఓ బ్లేడ్ లెవెల్ లేదు మావా. అయ్యో, బ్లేడ్ లెవెల్కి లేకపోతే ఇబ్బంది అనమాట. ఎందుకంటే దింపేటప్పుడు లెవెల్గా ఉండాలి. ముడుతుంది, తగులుతుంది మావా. ఇక్కడ టెంకాయ చెట్టు అడ్డం వచ్చేసింది. ఇటు సైడ్ తిరగాలన్నమాట, ఇటు సైడు. ఓకే, నిదానంగా నిదానంగా తిప్పాలి, నిదానంగా నిదానంగా, ఎందుకంటే బ్లేడ్ అన్లెవెల్లో ఉంది. Okay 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 తిరిగాను తిరిగాను తిరిగి తిరిగి తిరిగింది తిరిగింది తిరిగేసింది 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 తిరిగేసింది. Okay okay. So ఆయన అనమాట సలంగల ఆయన, ఆయన అనమాట. సలంగల ఆయన అంటే అదే ఈ కడగాలకి మొన్న కడగాల ఇల్లు కట్టే ఆయన అనమాట. ఇప్పుడైతే ముమ్మడా బండి ఇటు టిప్పర్కి ముందు పోవాలి. దో ఈ విధంగా దిగేదానికి చూడండి, చాలా అంటే చాలా ఇబ్బంది అండి, చాలా కొంచెం డేంజర్ అనమాట. ఈ బ్లేడ్ కానీ అన్లెవెల్లో వస్తుంది వచ్చింది అనుకోండి, చాలా చాలా కష్టం. ఓకేనా? సో ఓకే, దిగేసింది HITACHI.
ఓకే, చూస్తున్నారా? ఇప్పుడైతే ఈ మన్ను అనేది మన్ను తీసుకురానికి HITACHI తీసుకెళ్తున్నాం. అయితే సారీ, టిప్పర్ తీసుకెళ్ళాలి. ఓకేనా? HITACHI ఇక్కడే ఉంటుంది. ఓకేనా? సో చూడండి, ఇదనమాట రోడ్డు, రోడ్డు సైడ్ ఇల్లు. ఓకే, మా మామ అయితే వచ్చినాడు. మా బండికి అంతే HITACHI operator ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్ళాక మా మామ వచ్చాడనమాట. ఓకేనా? చూస్తున్నారా? ఇదే అనమాట కడగాల్లో, కేరళలో కడగాలు ఈ విధంగా కడతారు. చూస్తున్నారా? ఇప్పుడైతే ఈ మధ్యలో ర్యాంప్ అనేది చేయాలన్నమాట. ర్యాంపు అంటే HITACHI లోపలికి పోవాలి కదా, అంటే ఈ మన్ను తీసి లోపలికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది. సో HITACHI లోపలికి వెళ్ళాలి కాబట్టి ర్యాంప్ వేయాలన్నమాట. ఇప్పుడు అమ్మ అయితే ర్యాంప్ వేస్తున్నారు. ఓకేనా? సో ఈ మన్ను మొత్తం మన్ను తీసి ర్యాంప్ వేయాలి. మన్ను చూస్తే అంతే అంత ఉంది. వాన వస్తుంది. వాన వస్తే లోడ్ చేయడానికి కాదు అక్కడ నాకు జేసీబీతో. ఓకే, ఎట్లయినా నేను చూస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకే తనంతగా మొన్న వేసాక ఏ విధంగా వస్తుంది అనేది
చూడండి. మన్నంతా కడగాల లోపలికి వేసాక ఏ విధంగా వచ్చింది అనేది చూపిస్తా చూడండి. సో చూస్తున్నారా, మన్నంతా ఫిలప్ చేసినాక కడగాల్లోకి సో ఈ విధంగా వచ్చింది అనమాట సైటు. సో ఈ మన్ను కొద్దిగా ఉంది కదా, అది ఈ షెడ్డు పగలగొట్టి ఇక్కడ వేయాలన్నమాట. మన్ను ఒక ఐదు లోడ్లు మన్ను అయితే ఉందన్నమాట. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అయిపోయింది అనమాట. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, bye.